రేపు మనకి రెండవ శ్రావణ శుక్రవారం శక్తివంతమైన పూజా విధానం. ఇలా చేయటం వల్ల మీ ఇల్లంతా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆగస్టు ఒకటవ తేదీ రెండవ శ్రావణ శుక్రవారం వచ్చింది. శ్రావణ శుక్రవారానికి చాలా విశిష్టత అయితే ఉంటుంది. శ్రావణ శుక్రవారం మహాలక్ష్మిని పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని, కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని నమ్మకం కూడా ఉంది. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే తప్పనిసరిగా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించాలి. ఎంతో శక్తివంతమైన ఈ రెండవ శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి, జై లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. అత్యంత పవిత్రమైన శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరి మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ రెండవ శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆడవారు తెల్లవారుజాము నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. కుదిరిన వాళ్ళు కలకలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ఏ స్త్రీ అయితే ఇంటి గడపలకు పసుపు రాస్తుందో, అలాగే కుంకుమ బొట్లు పెడుతుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుందని చెప్తారు ఎక్కువగా. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు గడపలకు పసుపు రాస్తే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడని నమ్మకం కూడా ఉంది. ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ముందుగా మనము పూజాగదిని శుభ్రం చేసుకొని మీ పూజాగది ఈశాన్యంలో ఒక చిన్న కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. కలశం ప్రతిష్ఠించడానికి ఒక రాగి చెంబు తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కలశం కింద కొద్దిగా బియ్యం పోసి దానిపై కలశాన్ని పెట్టుకోవాలి. కలశంలో నీళ్లు పోసి కొద్దిగా పసుపు కుంకుమలు, ఒక రూపాయి నాణెం, కుదిరితే రాగి నాణెం, ఒక చామంతి పువ్వు కానీ మల్లె పువ్వు కానీ గులాబీ కానీ అలాగే ఒక్కలు వేసి కలశం పైన మామిడాకులు పెట్టి దానిపై కొబ్బరికాయని పెట్టుకోండి. కలశం పైన పెట్టే కొబ్బరికాయకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఈ శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకు అంటే శ్రీ సూక్తంలో మొదటి శ్లోకం ప్రకారం పసుపు రంగు వస్త్రాలు ధరించి ఆడవారు లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుందని నమ్మకం కూడా ఉంది. లక్ష్మీ పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి మీ పూజలన్నీ నేరుగా లక్ష్మీదేవి పాదాల చెంతకు చేరుకుంటాయి. ఈ విధంగా కలశాన్ని ప్రతిష్ఠించి లక్ష్మీదేవిని అలంకరించుకోవాలి.
ఇక దీపారాధన చేసే ముందు అయితే గణపతికి నమస్కారం చేసుకొని ఏ పూజ అయినా సరే గణపతి పూజతో మనం ప్రారంభించాలి. కాబట్టి గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజలో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా నిర్విఘ్నంగా పూజ పూర్తయ్యేలాగా ఆశీర్వదించమని గణపతిని వేడుకోండి. మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అరంగ అలంకరించుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని నిండుగా ముస్తాబు చేసుకోండి. అమ్మవారికి గాజులు మాలను సమర్పించుకోండి. అలాగే ఎరుపు రంగు మట్టి గాజులు కొని ఒక పసుపు దారానికి గాజులు కట్టి అమ్మవారి చిత్రపటానికి వేయండి. లేదా నూట ఎనిమిది అష్టోత్తరాలతో మట్టి గాజులు తీసుకొని అమ్మవారి చిత్ర పాదాల దగ్గర మీరు ఒక్కొక్క అష్టోత్తరం చదువుతూ పెట్టుకోండి. శ్రావణ శుక్రవారం పూజలో అమ్మవారిని ఎంత అందంగా అలంకరించుకుంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి కలిసి వస్తుంది కూడా. లక్ష్మీ అనుగ్రహం వెంటనే కలుగుతుంది మనకి. ఇక లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించాలి. తమలపాకు పైన రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, ఒక పుష్పం, ఒక రూపాయి నాణం, అలాగే శక్తి కొలది ఒక జాకెట్ ముక్కను తాంబూలంగా అమ్మవారికి సమర్పించి ఇంట్లో దీపారాధన ప్రారంభించుకోండి. అయితే విశేషంగా శ్రావణ శుక్రవారం పూజలో రెండు మట్టి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యిని పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. మట్టి దీపాలు లేని వారు ఇత్తడి కుందుల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. లేదంటే రెగ్యులర్గా మీరు ఏవి పెడతారో అవి పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామాల్ని చదువుతూ అమ్మవారిని పూజించాలి. అలాగే కనకధారా స్తోత్రం కూడా పఠించాలి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం మహాలక్ష్మీదేవ్యై నమః అనే మంత్రాన్ని చదువుతూ పూలతో లక్ష్మీదేవిని పూజించండి. ఇక లక్ష్మీ పూజలో అమ్మవారికి నైవేద్యంగా మీకున్న స్తోమతను బట్టి పులిహోర, వడపప్పు, పాయసం, గారెలు, బూరెలు, పానకం వంటి నైవేద్యాలను నివేదించండి. ఇక చివరిగా కర్పూరం వెలిగించి అమ్మవారికి మంగళహారతిని సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తెలిసి తెలియక చేసిన పాపాలను, తప్పులను క్షమించమని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీకున్న కష్టాలను అలాగే మీ మనసులోని కోరికలను లక్ష్మీదేవికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. చివరిగా ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలను వేసుకొని మీ పూజను ముగించుకోండి. అయితే శ్రావణ శుక్రవారం పూజలో ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలం సమర్పిస్తే చాలా మంచిది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం నాడు మీకు వీలు కుదిరితే ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి కుంకుమ బొట్లు పెట్టి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ శ్రావణ శుక్రవారాల్లో మీ ఇంటికి ముత్తైదువులను పిలిస్తే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టినట్లే.
ముత్తైదులను ఇంటికి పిలవలేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించండి. సాధారణ రోజుల్లో తులసి మొక్కను పూజిస్తేనే మనకి ఎంతో గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ శ్రావణ శుక్రవారంలో తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల్లో పుణ్య ఫలితం లభించి ఈ సంవత్సరం అంతా లక్ష్మీదేవి ఆశీలు ఆశీస్సులతో మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి కోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు పసుపు కుంకుమలు, అక్షతలు, పువ్వులు, గంధం సమర్పించి రెండు అగరబత్తులు కూడా వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణాలు కానీ మూడు ప్రదక్షిణాలు కానీ చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటుగా విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా సంపూర్ణంగా మనకు లభిస్తుంది. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు మరలా కుదిరితే తలస్నానం చేయండి. అసలు అవసరం లేదు, ఉదయం తలస్నానం చేస్తారు కాబట్టి మళ్ళీ అవసరం లేదు. ఎందుకంటే పాపిట్లో గంగ ఉంటుంది మనకి. పూజా గదిలో ఒక దీపం వెలిగించుకొని తులసి కోటను కూడా పూజించి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగేలా చూసుకోండి. ప్రతి శ్రావణ శుక్రవారం సాయంత్ర సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ దీపపు కాంతులు మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటారు. ఇక మనలో చాలామంది విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ శ్రావణ శుక్రవారం గొప్ప అవకాశం. శ్రావణ శుక్రవారం నాడు ఐశ్వర్య దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి తిన్నా తరగని ఐశ్వర్యం మీ ఇంట్లో ఉంటుంది. అలాగే అందరూ కూడా కనకధారా స్తోత్రాన్ని చదివినా లేదా విన్నా కానీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. విపరీతమైన లక్ష్మీ కటాక్షాన్ని కోరుకునేవారు ఈ శ్రావణ మాసంలో తామర విత్తనాలను తెచ్చుకొని ఆ తామర విత్తనాలను పూజించుకొని మీ బీరువాలో ఒక మూడు కానీ ఐదు కానీ పెట్టుకోండి. ఈ మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు కూడా వస్తుంది. అంతటి శక్తి ఈ తామర విత్తనాలకు ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.